నేను మీ జమాల్ ఫ్రెండ్స్. ఈ రోజు మన దగ్గర వచ్చేసి ఒక యూట్యూబ్ వారు వచ్చాడు మన దగ్గర, రాజంపేట నుంచి వచ్చాడు. ఏం పేరు?
వెంకటేష్.
వెంకటేష్ ఇది రావడం జరిగింది. గతంలో ఆయన వచ్చేసి మన దగ్గర ఒక కెమెరా తీసుకున్నాడు, చిన్న కెమెరా. ఈ రోజు మళ్ళీ five D mark four camera మంచి కండిషన్లో కెమెరా తీసుకున్నాడు. బట్ ప్రైస్ పరంగా తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. ప్రైస్ పరంగా నువ్వే చెప్పు, ఎంత ఇచ్చినాను మీకు?
తక్కువగా ఇచ్చాడు ఫ్రెండ్స్, చాలా తక్కువగా ఇచ్చాడు అన్న. అందరూ వచ్చి కొనుక్కోండి.
వచ్చి కొనుక్కోండి. ఓకే, నువ్వు గతంలో ఏం తీసుకున్నావు, మళ్ళీ ఎక్స్చేంజ్ నేను తీసుకొని మళ్ళీ నీకు ఏ కెమెరా ఇస్తున్నా ఒకసారి చెప్పు, వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
గతంలో నేను సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాను. సో దాన్ని ఇచ్చేసి five hundred five D camera తీసుకున్నాను నేను.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా ఏమైనా ఓల్డ్ కెమెరాస్ ఉంటే తీసుకొని రాండి, అప్డేట్ కా చేసుకోండి. మీకు సోనీ కెమెరాలా, లేకుంటే పానాసోనిక్ కెమెరాలా, లేకుంటే చర్చి పర్పస్ లైవ్ కెమెరాలా, యూట్యూబా, బ్లాగింగా, లేకుంటే వంట ఛానల్ సంబంధించి వంట ఛానల్ సంబంధించి కెమెరాలు కావాలి, ఏ కెమెరా అయినా సరే మీ దగ్గర ఏ కెమెరా ఉన్నా కూడా నేను ఎక్స్చేంజ్లో అప్డేట్ చేసి ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. లైటింగ్ సబ్జెక్ట్ కానీ, మైక్ సబ్జెక్ట్ కానీ, రాజకీయాల పరంగా కానీ, మీ సోషల్ మీడియా ఏమైనా మీ షాపులకు సంబంధించి ఏమైనా నేను విస్తరించుకోవాలా, సోషల్ మీడియాలో అప్డేట్ చేసుకోవాలని అట్టకు సంబంధించి కె కెమెరాలకు సంబంధించి కానీ, ఇలాంటి యూట్యూబ్ నుంచి అవగాహన లేదా దాని గురించి కూడా కాల్ చేయండి. మన దగ్గర ఒక మంచి క్రిటి క్రిటిక్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మీకు సలహాలు సందేహాలు కూడా ఇస్తుంటారు. అంతేకాదండి, బజాజ్ ఈఎంఐలో కూడా మీరు కెమెరాలు తీసుకోవచ్చు, ఇండియాలో ఏ మూలైనా కూర్చొని. ఫ్రెండ్ వెంకటేష్, అఖండ సినిమా డైరెక్టర్ ఎవరు?
బోయపాటి.
Very good.